నాకు జ్వరం వచ్చిన్నదని మా ఆయన అయితే ఇల్లు మొత్తం ఎంత మంచిగా క్లీన్ చేశాడో, సో తప్పకుండా మీకు చూపించాలని అయితే నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. సో ఆయన ఏం చేశాడో మీకు చూపిస్తాను, ఓకేనా? ఒకసారి చూసేయండి. సింకులో అయితే చాలా గిన్నెలు ఉండే అన్నమాట. సో ఎంత మంచిగా క్లీన్ చేసేయండో చూసారా, మంచిగా సర్దిండు కూడా. సో స్టవ్ కూడా మొత్తం క్లీన్ చేసిండు. ఇవంతా చెత్త చెదారం ఉండే అన్నమాట, మంచిగా క్లీన్ చేసిండు. పాపకు బిస్కెట్స్ సైడ్కి పెట్టేసిండు. ఇంత బాగా క్లీన్ చేశాడు కదా, ఇంత అదృష్టం ఉంటుందా అసలు చెప్పండి. సో బట్టలు కూడా సగం మడత పెట్టిండు. అండ్ ఇది బయట మేము ఆరేస్తాం కాబట్టి ఒకటే పాయింట్ ఉంది కదా అని లోపల వేసేసిండు. బట్టలు కూడా చక్కగా సర్దేసిండు. ప్రియాంశికి చూడండి చక్కగా జుట్టు కూడా వేసేసిండు. ప్రియాంశి పాప ఒకసారి చూడమ్మా. సో ఎంత మంచిగా క్లీన్ చేసిండో తెలుసా, ఊడ్చేసిండు, అంతా క్లీన్ చేసిండు. నిజం చెప్పండి, ఇంత అదృష్టం ఎవరికైనా ఉంటుందా? మా ఆయన బంగారం. చాలా thanks అండి.